यामयामृतङ्गमया ज्योतिराय विद्महे स्वप्रकाजाय धीमहि कर्णा ज्योतिप्रचोदया ཁས ཚཀྱཁས ཤྱུར རྱེ རེ కర్నూలు జిల్లాలో ఎందుకంటే గతంలో ప్రతి ఒక్కరు నుంచి కరెంటుకి వచ్చేవాళ్ళు మెడికల్ పరంగా ఏదైనా అవసరం కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎందుకంటే ప్రశాంతమైన వాతావరణం నెలకొంది ముఖ్యవరం మీకు చెప్పాలంటే ప్రశాంతమైన వాతావరణం నుండి ప్రతి ఆరోగ్యకరమైన వాతావరణంలో ప్రతి ఒక్కరు ఎక్కడికక్కడ సేవలు అందించాలనే సంకల్పంతో డాక్టర్స్ అయితేనేమి ప్రతి రంగంలో ఉండే వాళ్ళు ముందరకు వచ్చి ఈరోజు ఎమ్మెలూరు పట్నంలో ఇంత బ్రహ్మాండంగా స్కానింగ్ సెంటర్ ఏర్పాటు చేశారు కర్నూలు పట్టణానికి ఏమాత్రం తీసిపోకుండా ప్రజలకు సేవ చేయాలని ఒక సంకల్పంతో ఈ ల్యాబ్ ఏర్పాటు చేశారు ఇక్కడ యాజమాన్యం ఈ ల్యాబ్లో కూడా సిటీ స్కాన్ పెట్టారు సీటీ స్కాన్ అనేది చాలా మనకు కర్నూలు పార్లమెంట్ తీసుకుంటే చాలా అరదు ఆలూరు కోడుమూరు పత్తికొండ ఈ ప్రాంతాల్లో తీసుకుంటే ఎక్కడ లేదు కానీ ఎమ్మెలూరు పట్టణంలో ఇంత బ్రహ్మాండంగా సిటీ స్కాన్ ఏర్పాటు చేశారు అల్ట్రాసౌండ్ సిస్టమ్ అయితేనేమి అల్ట్రాసౌండ్ ఇంకా టూ డీ ఎకో ఎక్స్రే ప్రతి ఒక్కటి ఈసీజీ అంటే ఏవి ఏ మాత్రం కూడా డాక్టర్లు ఏదైనా రెఫర్ చేస్తే ఇక్కడే ఉన్న అన్ని సదుపాయాలు అనే విధంగా మరి ఈ రోజుల్లో టెక్నాలజీకి అందిపుచ్చుకొని వాళ్ళు ఈ నవతరం టెక్నాలజీ అందిపుచ్చుకొని తర్నంలో కూడా లే ఉండే విధంగా ఏమాత్రం అసౌకర్యం లేకుండా సౌకర్యవంతమైనటువంటి ఏర్పాట్లు చేశారు ఇక్కడ కాబట్టి ఈ ల్యాబ్ ద్వారా ఈ ఎమ్మెల్యూరు ప్రజలు బ్రహ్మాండంగా ఈ సేవల్ని వినియోగించుకొని ఎందుకంటే రాబోయే రోజు ఎటుందంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఆరోగ్య ఎంత అర్థం ఏమంటే ఎమేనూరులో ఎస్వి స్కాన్ సెంటర్ ఓపెన్ చేయడం గర్వకారణము ఇంతకుముందు కర్నూలుకు పోయేటోళ్ళు అన్ని రకాల సర్వీసులు ఇక్కడ ఇస్తున్నారు ఇంతకుము సిటీ స్కాను ఆల్ట్రాసౌండ్ స్కాను ఎక్స్రే ఈసీజీ ఈ సౌకర్యాలన్నీ ఉన్నాయి అందులో ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీసు ఉంటుంది తక్కువ రేట్లలో కూడా చేయాలని స్టాఫ్ అంతా నిర్ణయించుకున్నారు డాక్టర్లు గారు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ డాక్టర్ గారికి మరియు పట్టణ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు ఎమ్మిగూరు ప్రజలకు ఎంతో శుభదినము ఒక మంచి ఆలోచన దృక్పథంతో మన ఎమ్మిగలూరులో సుపరిచితులైన మా సోదర సమానుడు ల్యాబ్ నిర్వహించి ఇంతవరకు అనేక మందికి సేవా దృక్పథంతో అనేక సేవలు వైద్య సేవలు అందించడంలో సఫలీకృతులయ్యారు మర అందులో భాగంగానే ఈరోజు మన ఎస్పి స్కానింగ్ సెంటర్ అని చెప్పి అన్ని రకాల వైద్యం కోసము అలాగే ఎలాంటి వైద్యంలో ఎలాంటి అరమరికలు ఉన్నా మళ్ళా ఉన్నత వైద్య అధికారులతో సంప్రదించి వాళ్ళకు మెరుగైన వైద్య సేవలు అందించే దృక్పథంతో ఈరోజు పెట్టడం అందరికీ హర్షించదగ్గ విషయము మళ్ళీ ఈరోజు మన గౌ మా ఎమ్మిగనూరు ప్రియతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బీవీ జయరాజ్ గారు రావాల్సి ఉంది మళ్ళీ ఆయన అసెంబ్లీ సమావేశాలు ఉన్న ఉన్నందుకు ఆయన ఈరోజు రాలేకపోవడం జరిగింది మళ్ళా మా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయరాజరెడ్డి తరపున అలాగే ఎమ్మిగలూరు ప్రజల తరఫున ీరప్ప గారికి శుభాంక్షలు తెలియజేస్తూ మళ్ళీ ఈ అవకాశము ఎమ్మెకరు నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ అలాగే బీరప్పన మరిన్ని సేవా దృక్పథంతో ప్రజలకు కొద్దిగా ఫీజులు తగ్గించి పేదవారికి తన సహకారం అందించాలని చెప్పి ఆయన ఇంకా ఇన్న ఉన్నత శాలు అందించాలని చెప్పి ఇంకా అందుకోవాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను